Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే కాకరకాయ పొడితో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, హాఫ్ కేజీ కాకరకాయ తీసుకొని ఈ సైజులో కోసి పెట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 15 దాకా ఎండుమిర్చి వేసుకుందాం. అవి కొంచెం బాగా వేగాలి. ఈలోపు శనగబెడలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక 2 స్పూన్స్ తీసుకోండి. నెక్స్ట్ 2 స్పూన్స్ జీలకర్ర. ఇవి ఎంతున్నా మంచిదే, డైజెషన్ కాబట్టి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాలు, ఇంకొక స్పూన్ మినప్పప్పు, లాస్ట్లో కొంచెం మెంతులు. ఇవన్నీ వేసుకొని ఇవి బాగా దోరగా వేయించుకుందాం. ఈలోపు ఈ పొడి అనేది చాలా బాగా తింటాం మా ఇంట్లో. మా ఇంట్లో ఖచ్చితంగా ఒకసారి చేసుకున్నాం, అయిపోయింది. ఇది సెకండ్ టైం కాబట్టి మీకు చూపిద్దామని వీడియో తీశాను. సో ఇవి తీసి పక్కన పెట్టుకున్నాక కరేపాకు వేసుకుందాం. ఏంటి కరేపాకు ఇంత వేస్తుంది అనుకున్నారా? ఇంతకంటే మా అమ్మ ఎక్కువ వేస్తుంది, బట్ ఇంతే దొరికింది కాబట్టి వేసుకున్నాం. కరేపాకు ఎంత వేసుకున్నా మంచిదే కాబట్టి ఇది కూడా కొంచెం వేయించుకొని పక్కన తీసి పెట్టుకుందాం. ఈ రెండు కొంచెం చల్లారాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం నూనెతో కాకరకాయలను వేయించుకుందాం. ఏంటి కొంచెం నూనె వేసింది అనుకుంటున్నారు? మా అమ్మ ఏ కూరల్లో అయినా తక్కువ నూనె వేస్తుంది. తక్కువ వేరే వాళ్ళు చాలా ఎక్కువ నూనె వేసి డీప్ ఫ్రై చేసుకుంటారు, కానీ అవసరం లేదండి. కొంచెం నూనెతోనే చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మా అమ్మ ఆయిల్ తక్కువ వేస్తుంది. చూసారా, ఈ కలర్లోకి అయితే మారిపోయినాక దీన్ని పక్క తీసి పెట్టుకొని చల్లారిందాక కొంచెం వెయిట్ చేద్దాం. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. అందరు చేత్తో దాన్ని స్మాష్ చేసుకుంటారు, కానీ మా అమ్మ మిక్సీలో వేస్తుంది, మాకు అట్లా ఇష్టం కాబట్టి. ఒకదాని తర్వాత ఒకటి మిక్సీలో వేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ రెండు ఫస్ట్ మిక్సీలో వేసి బరకగా, మరీ మెత్తగా కాకుండా బరకగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే సరిపోతుంది. నెక్స్ట్ కాకరకాయలు వేసుకుందాం. ఇవి కూడా మెత్తగా కాకుండా కొంచెం ఒక 50% గ్రైండ్ చేసుకుందాం. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను, వెల్లుల్లి కూడా వేసుకోండి. చూసారా, ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేసుకుందాం. బాగా గుల్లలు లేకుండా బాగా కలుపుకోండి. చాలా బాగుంది కదా. అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా ఇది ఒక ముద్దకి తింటే వేడి వేడి అన్నంలో బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో షేర్ చేసి పెట్టుకున్నాం. Okay, bye.